గ్రీష్మ ఋతో ఆషాఢమాస కృష్ణపక్షాధ్యాంతివాసరస్థానమష్టమ్యాం తిథౌ శ్రీ భానువాసరే శుభాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే నిష్ఠాయాం శుభతిథౌ లోక కళ్యాణార్థం శ్రీ పరమేశ్వరి దేవి దేవతాభ్యో నమః. శ్రీ పరమేశ్వరి పూజనం చ కరిష్యే. శ్రీ పరమేశ్వర మహాకాళదేవత కుంకుమార్చన పూజాం చ కరిష్యే. గోత్రభూషాణం ఎద్దిండల గోత్రభూషాణం ఎద్దిండల గోత్రభూషాణం శ్రీధరనామదేశ ధర్మవతి ప్రణయ జ్యోతినామదేశానాం సహ కుటుంబానాం ఇష్టకామ్యాఫలసిద్ధిరస్తు. భరద్వాజ గోత్రభూషాణం నాయకువారి వంశోద్దేశానాం నాయకుడి వంశోద్దేశానాం సుప్రదా భాస్కర్ నామదేశానాం విటువై గోత్రభూషాణం సుబేదార వంశోద్దేశానాం కళ్యాణమస్తు పేరు జ్యోతినాం నీం ఎల్సుల గోత్రభూషాణం డాకబారు వంశోద్భూషాణం. అందు ఎందు నయందు వెదకిన నీదు నామంబే కదా, సుందరం బహుపాదములకు నిత్య మంగళహారతి, ఎందుకంబా జాగు సేతు కనక దుర్గా పాయి మాం, మంగళం విదే అందుకొనుమ విజయ దుర్గా రక్ష మాం. శ్రీ మంగళ నీరాధిపం దర్శయామి. మంగళ ఓం సంభ్రాయంచ విరాజంచ అభిశ్రీరాజన గృహే లక్ష్మీరావుకేమాదిదామశం పురుషం జగదే అభిప్రయాశ్రియామా పరిపాదయ ఆనంద మంగళ నీరాధిపం దర్శయామి. బోల్ భవాని విశ్వపాలిని మాతా కీ, మహంకాళి మాతా కీ, దుర్గా భవాని మాతా కీ. ఆ ఆరతిని కళ్ళకు అద్దుకోండి, రెండు చేతులతో అద్దుకోవాలి, ఒక్క చేతితో అద్దుకోవద్దు. ఒకరు అట్టుకోండి, ఒకరు అద్దుకుంటారు. ఒక్కసారి అటు చూపెట్టండి ఆ ఫోటోగ్రాఫర్లకు మరియు విలేకరులకు అందరికీ చూపెట్టండి. ఆరతి మొక్కుతారు. అంగరంగ వైభవంగా ఈ రోజున అమ్మవారి యొక్క మనసులో పరమైన కోరికలు ఉంటే ఆ కోరికలు తొందరగా నెరవేరాలని మనసు కోరుకుంటూ అమ్మవారి కనువిందుగా మీ రెండు కళ్ళతో అమ్మవారు మంచిగా చూసి దండం పెట్టుకోండి. ఆ అమ్మవారు సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. అందరూ కూడా అక్షంతలు ఆ గౌరవం వేసి దండం పెట్టుకొని మళ్ళీ అక్షంతలు పట్టుకొని పునః పూజాంతకర్షే చత్రమాతార దీపం దృశాం భక్తోపచార చిత్తోపచార రాజోడస పూజా సమర్పయామి ఇది కుంభ పూజాంచ సమర్పయామి. అక్షంతలేసి ఆ ప్లేట్ జరపండి, ప్లేట్ జరపండి, ప్లేట్ ప్లేట్ జరిపిరా. కుంకుమ మీరు పెట్టుకోండి. ఇప్పుడు చెప్పి అప్పుడు చెప్పినట్టు కుంకుమ మీ నొసలు పెట్టుకొని పసుపు కుంకుమ రెండు కలిపి మీ మంగళసూత్రానికి పెట్టుకొని మెల్లిగా ఓడి బియ్యం తీసుకొని లోపలికి పోయి గడబడ కాకుండా తొందరగా బయటకు వస్తేనే తీర్థం ప్రసాదిస్తా.